నమస్కారం అండి. సో మన భజ గోవిందం, గోవిందం భజ మూఢమతే, ధనాగమ తృష్ణ వదిలేసి కురు సద్బుద్ధి. సద్బుద్ధి ఎలా చేసుకోవాలి అంటే ఇలా చేసుకోవచ్చు. ఇది ఆ, భగవద్గీతలో కూడా ఇలాంటిదే శ్లోకం ఉందండి. తామరాకు మీద నీటి బొట్టులా బతకండి అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పలేదు. ఇక్కడ మోహముద్గరంలో ఆదిశంకర భగవత్పాదాచార్యులు చెప్పలేదు. వాళ్ళు చెప్పింది వేరే. మనం చాలా నాకైతే నవ్వు వస్తుందండి. తామరాకు మీద నీటి బొట్టులా బతకాలి. బతుకు చూస్తాం, నా ఎదురుగురా లాగి పెట్టి చంప మీద ఒకటి కొడతాను. ఈ శరీరానికే కదా దెబ్బ తగిలింది, నాకు కాదు కదా అని అనుకో. అలా కాదండి. ఇలాంటి పిచ్చి పిచ్చి సైకలాజికల్ స్టేట్మెంట్స్ భగవంతుడు భగవద్గీతలో ఇవ్వలేదు, జగద్గురువులు ఎక్కడా చెప్పలేదు. ఏయ్, ఆయన చాలా డైరెక్ట్గా ఇక్కడ చెప్తున్నారండి. నళిని దళ అంటే తామరాకు మీద, ఎందుకంటే తామరాకు వేరే, తోటాకు వేరేనండి. <laughs> తోటాకు, పాలాకు, కరివేపాకు కూడా వేరే, తామరాకు మాత్రం వేరే. తమలపాకును కూడా చెప్పలేదు. ఎందుకనంటే ఈ ఆకుల మీద మనం నీళ్లు చల్లుతాం, ఈ తామరాకు ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటుందండి. ఈ ఆకు మీద మనం నీళ్లు చల్లామనుకోండి, ఆ నీళ్ళని ఆకు పట్టుకుంటుంది, ఆకు తడిగా ఉంటుంది. ఆకు తడిగా ఉంటుంది అన్నది అన్నిటికంటే ముఖ్యమైన మాట ఇక్కడ. తామరాకు 24 గంటలు నీళ్ళలో దాన్ని ముంచినా కూడా అది తడిగా ఉండదండి. ఇది చాలా గొప్ప విషయం మనం అర్థం చేసుకోవాల్సినది. ఎందుకంటే ఈవెన్ మనకి బాతు కూడా నీళ్ళలోనే ఎక్కువ తిరుగుతూ ఉంటుంది. కానీ బాతు శరీరం అది ఒకసారి బయటకు వచ్చింది అనుకోండి, దాని రెక్కలు దాని కాళ్ళు అవేం తడిగా ఉండవండి. ఏం దాని బాడీ ఆయిలీ బాడీ, నీళ్ళు దానికి టచ్ కాదు బాతుకి. ఆ హంసకు కూడా అంతే. అలా ఈ తామరాకు నీళ్ళల్లో మునిగి ఉన్న దానికి తడ అంటదు. దానిపైన ఒక నీటి బొట్టు పడింది అనుకోండి తామరాకు మీద, ఆ నీటి బొట్టు స్థిరంగా పేపర్ మీద నీటి బొట్టు పడితే అక్కడే ఉన్నట్లు, నేల మీద నీటి బొట్టు పడితే అక్కడే ఉన్నట్లు ఉండదు. అది కదులుతూ ఉంటుంది. ఎప్పుడైనా జారి నీళ్ళలో పడిపోవచ్చు. అంటే ఆ నీటి బొట్టు తామరాకు మీద ఉన్నట్లు అనిపించి ఎప్పుడైనా జారి కింద ఉన్న మిగతా నీళ్ళల్లో పడి మిగతా నీళ్ళల్లో అది కలిసిపోతుంది. సో మన జీవితం కూడా అంతే. ఏదో శరీరం వేసుకొని మనం పుట్టేశాం అనుకుంటామే కానీ, ఎందుకనంటే ఈ మాట ఇది చాలా గొప్ప స్టేట్మెంట్ అని నేను అనట్లేదు. ఈ ఈ దీన్ని గొప్ప స్టేట్మెంట్గా ఎవరు చెప్పారంటే మనకు ప్రహ్లాదులు వారు చెప్పారండి. భాగవతంలో ప్రహ్లాదుడు తన తోటి స్నేహితులతో కలిసి మాట్లాడుతూ, అరే, ఏదో నూరేండ్లు వచ్చిన తర్వాత, అంటే 100 సంవత్సరాలు బతికి మళ్ళీ చచ్చిపోతారు, అందరికీ నూరేండ్లు బతకాలని ఉంటుంది అని అందరూ అంటున్నారు. కానీ మనతో పాటు పుట్టి పెరిగిన వాళ్ళు, మన వయసు వాళ్ళు, అంటే ఐదారు ఏడు సంవత్సరాల వాళ్ళు కూడా చచ్చిపోతూ ఉండడం మనం చూస్తున్నాం కదరా. అంటే ఈ జీవితము ఎంత సులభంగా టక్కని ప్రాణాలు వెళ్ళిపోతున్నాయి, జీవులు వెళ్ళిపోతున్నారు, మనం దాన్ని గమనించట్లేదురా. మనం ఏదో చాలా సంవత్సరాలు బతికేస్తామని అనుకుంటున్నాం, అలా కాదురా. ఎందుకంటే ప్రూఫ్ మన కళ్ళ కనిపిస్తుంది, మన కళ్ళ ముందరే చిన్న వయసు వాళ్ళు పోతున్నారు, పెద్ద వయసు వాళ్ళు పోతున్నారు. అయ్య, అసలు ఎలా చనిపోతున్నారో తెలియకుండా చనిపోతున్నారు. ఈ జీవితము తామరాకు మీద నీటి బొట్టు లాంటిది అని డిక్లరేషన్ ఇచ్చినారు. కానీ తామరాకు మీద నీటి బొట్టులాగా బతుకు అని ఎవ్వరూ చెప్పలేదండి. తామరాకు మీద నీటి బొట్టులాగా బతకాలి అంటే అది <laughs> మామూలు మనుషులు మనకు కుదరదండి. అంటీ ముట్టనట్లు ఆ ఒకటితో నువ్వు ఉండొచ్చు, నీ శరీరంతో నువ్వు ఉండు అలా. అలా కాదు, అవన్నీ ఏదో సైకలాజికల్గా, సారీ, అదేదో అంటారు పాజిటివ్ థింకింగ్. అర్ధ గ్లాసులో నీళ్ళు పోసి అక్కడ పెట్టినాడంట. ఈ గ్లాసును చూసి మీకు ఏమనిపించింది అంటే అర్ధ గ్లాసు ఖాళీగా ఉంది అంటే నీకు నెగిటివ్ థాట్స్ ఉన్నాయి అన్నాడంట. అర్ధ గ్లాసు నిండుగా, ఆ అర్ధ గ్లాసులో నీళ్ళున్నాయి అంటే నీకు పాజిటివ్ థింకింగ్ ఇది అన్ని పిచ్చి మాటలు. వాళ్ళు డబ్బులు సంపాదించేందుకు ఇలా తెలివిగా మాట్లాడతారండి. అర్ధ గ్లాసులో నీళ్ళు ఉన్నాయి, అర్ధ గ్లాసులో ఖాళీ ఉంది, ఇవన్నీ అదే తెలివిగా మాట్లాడే మాటలే కానీ ఎవ్వరికీ జీవితంలో పనికొచ్చే మాటలు కాదండి. ఇప్పుడు అర్ధ గ్లాసులో నీళ్ళున్నాయి అన్నవాడు హ్యాపీనా? అంటే ఇప్పుడు నీకు ఉద్యోగం ఇచ్చేసి నీకు నెలకు ఒక 20,000 జీతం ఇచ్చేస్తే నువ్వు హ్యాపీనా?
నువ్వు హ్యాపీ అయితే నువ్వు పాజిటివ్ థింకింగ్. జీవితం అంతా అదే 20,000కు పనిచేస్తూ నువ్వు హ్యాపీగా గడపగలిగితే నువ్వు చెప్పింది కరెక్టే. ఇది తెలివిగా మాట్లాడడం కాదు, తెలుసుకుని మాట్లాడడం అని నేను ఒప్పుకుంటా. జీవితం అంతా 20,000కు ఎట్లుంటాము, ఇంక్రిమెంట్లు కావాలి కదా అంటే అర్ధ గ్లాసులో నీళ్లు ఉన్నాయన్న పాజిటివ్ థింకింగ్ మనకు సరిపోదు, ఇంకా పూర్తిగా కావాలనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ తెలివిగా మాట్లాడే మాటలండి, అలా కాదు. కొంచెం జాగ్రత్తగా గురువులు చెప్పినవి అర్థం చేసుకోవడానికి గురువు అంటే పెద్దవాడు. పెద్దవాడు అంటే వయసులో పెద్దోడు, లేకపోతే మనకంటే ముందు చచ్చిపోయినోడు అని అర్థం కాదండి. పెద్దవాడు అంటే బుద్ధిలో పెద్దవాడిని పండిత అంటారు. మనం బుద్ధిలో పెద్దవాడి గురించి ఆలోచిస్తాం. సో ఎలా అయితే తామరాకు మీద నీటి బొట్టు లాంటి మన జీవితం చపలంగా ఉంటుందో, అలాగే చపలంగానే ఉంటుంది జీవితము అని డిక్లరేషన్ ఇచ్చారు. అంటే ఎప్పుడైనా ఈ శరీరంలోంచి మనము ఆ నీటి బొట్టు ఎలా అయితే తామరాకు పైనుంచి కింద మిగతా నీళ్ళల్లో పడిపోయి దానిలో కలిసిపోతుందో, అలా మనం కూడా ఏదైతే నేను నేనని ఈ శరీరంలో కొట్టుకుంటున్నామో జీవుడు చాలా నీటి బొట్టులాగా ఎప్పుడైనా ఈ జీవుడు జారిపోయి అసలైన నేను అనే పదార్థంలో పడిపోవచ్చండి. అసలైన నేను అనే పదార్థంలోకి పడిపోతాడు. ఈ బతుకున్నంత వరకు అంటే ఏదో మేము అంటే బతుకున్నంత వరకు అయినా కావాలి కదా అంటే బతుకున్నంత వరకు కూడా నువ్వు ఆలోచించాల్సింది ఏమినంటే, తెలుసుకోవాల్సింది ఏమినంటే, ఈ శరీరంలో నువ్వు బతుకుతూ ఉన్నప్పుడు ఈ శరీరానికి నీ మనసుకి వచ్చేటివి రెండే. శరీరానికి వచ్చేది వ్యాధి, మనసుకు వచ్చేది అభిమానము, నేను నేననే భావన. ఈ రెండు ఉంటాయని తెలుసుకో. శరీరానికి వ్యాధి వస్తుంది, నీకు నేను నేననే అభిమానం ఉంటుంది. ఇది తెలుసుకున్నావు అనుకో, ఇది కరెక్ట్గా తెలుసుకున్నావు అనుకో, అప్పుడు నీకేమర్థం అవుతుంది అంటే లోకం ఏదైతే ఉందో, లోకం శోక హతం చ సమస్త అంటే ఈ లోకంలో మొత్తం శోకం తప్ప, అదే శోకాలు చావడాలు తప్ప, అయ్యి ఏందో భలే ఉంది జీవితం అనేది నీకు ఎప్పుడు అనిపించదు. ఎప్పుడు అనిపించదు? విద్ధి. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ప్రవృత్తి మార్గంలో ఉన్న వాళ్ళకి, నివృత్తి మార్గంలో ఉన్న వాళ్ళకి ఇద్దరికీ దాదాపుగా ఒకే అర్థం వస్తుంది. నివృత్తి మార్గంలో ఉన్నవాడిని అయితే ఇంకొంచెం బీభత్సంగా గురువు గారు హెచ్చరించారు. ఒరే, నీకు ఆల్రెడీ తెలుసు, నువ్వు తెలుసుకున్నావు, తెలుసుకున్న తర్వాత అంటే నువ్వు శరీరాన్ని మళ్ళీ నాకు శరీరం కావాలి, నేనేదో చేస్తానని నువ్వు కోరుకుంటే శరీరానికి వ్యాధులు తప్ప ఇంకేం లేవండి. ఈ శరీరానికి మొట్టమొదటి వచ్చే రోగం ఏది అంటే ఆకలి. దానికి నువ్వేదో ఒకటి పొట్టలోకి వేస్తావు. వేసిన దానివల్ల ఏమవుతుందంటే, వేసిన దానివల్ల మళ్ళీ ఇంకొక రోగం వస్తుంది. లేదా నువ్వు చాలా సాత్వికమైన తిండినే తింటూ ఉంటే కూడా నీ ప్రారంధ వశాన నీకు రావాల్సిన వ్యాధులు వస్తాయి. అండ్ మోర్ ఎవర్ శరీరం వచ్చిందనంటే చచ్చినట్లు అభిమానం ఉంటుంది, అభిమాన గ్రస్తం అయిపోతుంది. ఒకసారి నువ్వు సాధనలో ఉండి నీకు అభిమానం, నేను అన్న భావన చావకుండా ఇంకా వచ్చింది అంటే నువ్వు లోకంలో పడినట్లే. ఈ లోకం ఎట్లాంటిది అంటే లోకం పాడు లోకం అని అందరూ అంటారంటే ఆ సన్యాసికి ఇది పాడు లోకమేనండి. ఆ సన్యాసిని అంటే అసలు వాడు పుట్టకూడదని డిసైడ్ అయిన వాడు. సో జీవితం అంతా ఏడవడం తప్ప ఇంకేదీ ఉండదు. కాబట్టి ఎనీహౌ నువ్వు మళ్ళీ ఇంకొకసారి పుట్టినా కూడా బాగా గుర్తుపెట్టుకో, నువ్వు పర్మనెంట్గా దానిలో ఉండవు, ఎలాగూ పడిపోతావు. కాబట్టి మళ్ళీ మళ్ళీ పుట్టాలన్న ఆలోచన రానీయకుండా బతకడానికి ప్రయత్నం చేయి. నారీ స్తన భరణాభి దేశాం, నువ్వు మళ్ళీ పుట్టాలని మళ్ళీ పెరిగి ఏదో సాధించాలని ఆలోచనలు పెట్టుకోవద్దు. ఎందుకునంటే ఒరే సన్యాసి, ఎప్పుడైతే నువ్వు సత్పదార్థమునందు మనసు నిలపాలనుకున్నావో మళ్ళీ మళ్ళీ పుట్టాలన్న ఆలోచన రానియొద్దు. ఈ మళ్ళీ మళ్ళీ పుట్టాలన్న ఆలోచన వచ్చినా నువ్వు పుట్టినా అది ఇంతే అని గురువులు సన్యాసులని హెచ్చరించారు. దాన్ని దాటి ఇది కూడా మనము రెండు విధాలుగాను అర్థం చేసుకోవచ్చండి. యావత్ విత్తోపార్జన సక్త, ఇది మనకి తెలుగులో ఒక సామెత కూడా ఉంది కదండి, చెరువు నిండినప్పుడే కప్పలు వస్తాయి. అది నిజమే. అంటే మామూలుగా నాతో అందరూ అంటుంటారండి, పని చేసేవాళ్ళకే కదా పని చెప్తారు. నిజమే, వాడికి వయసు అయిపోయి ముసలోడు అయిపోయిన తర్వాత అప్పుడు కూడా పనులు చెప్తే వాడు చేయలేకపోతే వాడిని తిట్టుకోవాల్సి వస్తుంది. పండ్లు కాచే చెట్టుకే దెబ్బలు పడతాయండి. నిజమేనండి, పండ్లు కాచే చెట్టుకే దెబ్బలు పడతాయి అని చెట్టు అయితే వెనక్కి తిరిగి కొట్టదండి. దాని కోపం వస్తే అది ఆ మనిషి వచ్చిన వెంటనే అది విరిగి వాడిని నెత్తిన పడి వాడిని చంపేసి అది చచ్చిపోతుంది. అది సరే, మరి అంత వేదాంతానికి మనకు అవసరం లేదు. మామూలుగా జీవితంలో మనం సంపాదించేంత వరకు యావత్ విత్తోపార్జన సక్త అంటే సంపాదించే శక్తి నీకున్నంత వరకు, సంపాదిస్తూ ఉన్నంత వరకు, తావన్ నిజ, ఇది మళ్ళీ జాగ్రత్తగా పట్టుకోండి, తావన్ నిజ పరివారో రక్త. ఇక్కడ నిజంగా అంటే నిజంగా అని అర్థం కాదు, నిజ అంటే సొంత అని అర్థం. తావత్ నిజ పరివారో రక్త అంటే వాళ్ళకు రక్తి కలుగుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు నిన్ను పొగుడుతూ ఉంటారు. ఎవరు అంటే నీ పరివారంలో జనాలు. ఏ పరివారంలో అంటే నీ యొక్క పరివారంలోని జనాలు. నిజ అంటే స్వంత అని అర్థం సంస్కృతంలో. సో నువ్వు సంపాదించినంత వరకు నీ పరివార జనాలు నిన్ను పొగుడుతూ ఉంటారు. ఆ, పశ్చాజ్జీవతి జర్జర దేహే. జర్జరీభూతము అంటే బాగా ముసలి శరీరం అయిపోయిన తర్వాత, ఓకే, చాలా ముసలి శరీరం అయిపోయిన తర్వాత ఇంకా పోతాడు అని సమయం నీకొచ్చిందని నీకే అర్థమయ్యి నీకు విత్త సముపార్జన సక్త దాని ఆ శక్తి తగ్గిపోయింది అనుకో. తగ్గిపోయినప్పుడు నువ్వు బాధపడేలాంటి జీవితం వస్తుంది. ఎందుకునంటే వార్తాకోపిన పృచ్ఛతి గేహే. పృచ్ఛతి అడగడం, వార్తాం కోపిన అంటే వార్త అంటే న్యూస్ కాదండి ఇక్కడ, వార్త అంటే అడగడం, తెలుసుకోవడం. అడగడం అని కాదు, తెలుసుకోవడం. వార్తాం కోపిన పృచ్ఛతి గేహే, అసలు నువ్వు బాగున్నావా అని అడిగేవాడు కూడా నీ దగ్గర ఉండడరా. నువ్వు బతుకున్నంతకాలం నువ్వు సంపాదిస్తున్నావు అనుకో, నువ్వు సంపాదించేంత వరకు నీ సొంతోళ్ళందరూ నీ చుట్టూ తిరుగుతారా. ఎప్పుడైతే నువ్వు నీ శరీరం ముసలిదైపోయి ఇంకా నేను పని చేయలేను అని నువ్వు ఇంట్లో కూర్చుంటే, ఇంట్లో కూర్చుని అయ్యో నేను సంపాదించలేకపోతున్నానే అని నువ్వు బాధపడుతూ ఉంటే, ఆ సమయంలో ఎవరైతే నిజ పరివార వాళ్ళు రక్తి కట్టించుకున్నారో నీ సంపాదనని చూసి నిన్ను పొగుడుతూ నీ దగ్గర కాస్త తీసుకొని ఇది కుటుంబ జీవితంలో ఇలాగే ఉంటుందండి, గృహస్థ జీవితంలో. నువ్వు సంపాదించడం ఆపేస్తే నిన్ను అడిగే వాళ్ళు ఉండరు. ఇది కొంచెం ఖచ్చిగానే ఉంటుంది ఈ విషయాలు. అది కరెక్టే. గృహస్థ జీవితం ఇలానే ఉంటుందని నువ్వు అర్థం చేసుకొని, నువ్వు అర్థం చేసుకుని నువ్వు వయసులో ఉన్నప్పుడు సంపాదిస్తున్నప్పుడు ఇది గుర్తుపెట్టుకొని సంపాదించు. జర్జర దేహి అయినప్పుడు ఆ, నేను బతుకుండి ఉపయోగం లేదు అని నువ్వు బాధపడేలాంటి రోజు రాకుండా ఉండేలా నువ్వు జాగ్రత్త పడు. ఆ జాగ్రత్త పడాలి అంటే దానికి గృహస్థు యొక్క సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించు. అంటే సంపాదించిన దానిలో నువ్వు ఇంత శాతం పన్ను కట్టాలి. అండ్ ఇప్పుడు ట్యాక్స్ సిస్టమ్ కాదండోయ్. ఇప్పుడు ట్యాక్స్ సిస్టంలో ఏదో 5 లక్షల కంటే తక్కువ ఉంటే పన్ను లేదు, 5 లక్షల కంటే ఎక్కువ ఉంటే నువ్వు పన్ను కట్టాలి. అలా కాదు. నువ్వు ₹100 సంపాదించినా దాంట్లో పన్ను కట్టాల్సిందే.
ధర్మశాస్త్రం ఊరికే తమాషగా చెప్పలేదు. ఎందుకనంటే నాకు <laughs> గవర్నమెంట్ పాలసీల గురించి, చుట్టుపక్కల జనాల గురించి నాకేం పెద్ద ఆలోచనలు లేవండి. నా గురించి కూడా నాకు ఆలోచనలు వదిలేసుకుంటున్నాను. కొంచెం నిదానంగా ఓపికగా ఆలోచించండి. నాది మిడిల్ క్లాస్, ఫైనాన్షియల్గా మిడిల్ క్లాస్. నేను బతుకున్నంత వరకు మిడిల్ క్లాస్ అనే బతుకుతాను. నాకు రేషన్ కార్డు లేదండి. అంటే మా ఇంటికి వచ్చి అడిగారు, ఏమండి మీకు రేషన్ కార్డు కావాలి అంటే మా పార్టీకి మీరు ఓటేసారంటే మేము రేషన్ కార్డు ఇప్పిస్తామన్నారు. నాకు ఇంట్రెస్ట్ లేదండి అని నేను అన్నాను. ఓకే, నేను ఇంతవరకు నేను ఓటేయలేదు. ఆ తర్వాత వాళ్ళు ఎవరో గెలిచారు. గెలిచిన తర్వాత వాళ్ళు వచ్చారు, ఏమండి మీ పేరుతో మేము రేషన్ కార్డుకి అప్లై చేస్తామండి, మీకు రేషన్ కార్డు వస్తుంది అన్నారు. సారీ అమ్మా, నన్ను క్షమించండి, నాకు ఏదో భగవంతుడు కొద్దిగా డబ్బు ఇచ్చున్నాడు, నేను 4 లక్షలు 5 లక్షలు పెట్టి ఒక కారు కొన్నాను, నాకు 2 బండ్లు ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గర కారు ఉంటే నాకు మీరు వైట్ రేషన్ కార్డు ఇవ్వకూడదు. మోర్ ఎవర్ నాకు వైట్ రేషన్ కార్డు ఇచ్చారనుకోండి, అంటే గవర్నమెంట్కి కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఇన్ని రేషన్ కార్డులు ఉండాలి, ఈ సంవత్సరానికి ఇన్ని రేషన్ కార్డులు మనం అప్రూవ్ చేయాలి. ఇప్పుడు ఏదో ఒక 100 రేషన్ కార్డులు ఇవ్వాలని డిసైడ్ అయిన గవర్నమెంట్కి 100 రేషన్ కార్డులలో నాకు ఒక రేషన్ కార్డు వస్తే 99 మంది మిగతా వాళ్ళకు రేషన్ కార్డులు పోతే, నాకు రాకపోతే 100 మందికి రేషన్ కార్డులు పోతాయి. నిజంగా ఎవడికి రేషన్ కార్డు అవసరం ఉందో వాడికి చేరుతుంది కదా. ఇప్పుడు భగవంతుడు నాకేదో శక్తి ఇచ్చాడు, నేను సంపాదించుకుంటున్నాను, సంపాదిస్తున్న దాంతో నేను తింటున్నా, నా నా ధర్మాన్ని నేను పాటిస్తున్నాను. నేనేదో నలుగురికి పెడుతున్నాను నేను అనట్ల, నా ధర్మాన్ని నేను పాటిస్తున్నాను. నాకు I'm not qualified to have ration card. నాకు కారు ఉంది కాబట్టి. జాగ్రత్తగా ఆలోచించండి. నా కారు 1 లీటర్ పెట్రోల్ పోస్తే ఒక 18 కిలోమీటర్లు, 16 కిలోమీటర్లు, 18 కిలోమీటర్లు మైలేజ్ వస్తుంది. టూ వీలర్ అయితే ఒక 50 కిలోమీటర్లు మైలేజ్ వస్తుంది. నా టూ వీలర్ కూడా సింపుల్ అండి, ఏదో 50-60 వేలు పెట్టి యమహా కొనుక్కున్నాను. కానీ నా చుట్టుపక్కలే చాలామంది, అంటే వీళ్ళని చూసి నేను బాధపడడం లేదండి. నేను బాధతో చెప్తున్నాను, కోపంతో చెప్తున్నాను అని ఆలోచించొద్దు, ఊరికే ఆలోచించేందుకు చెప్తున్నాను. నా చుట్టుపక్కల చాలామంది వైట్ రేషన్ కార్డు ఉంది, ఎన్ఫీల్డ్ బుల్లెట్ ఉంది, లేకపోతే ఇంకొకటి ఏదో అలాంటిది 2 లక్షలు 3 లక్షలు విలువైన బండ్లు. అంటే బండ్లు పెట్టుకోకూడదా? ఇలా అంటే పేదవాళ్ళు బండి కొనకూడదా? నేను అవన్నీ మాట్లాడట్లేదండి. వాళ్ళు పాపం పేదవాళ్ళు, ఏదో కూడబెట్టుకుని లీటర్ పెట్రోల్కి 25-30 కిలోమీటర్లు వచ్చే బండ్లు కొని, నెలంతా లీటర్లు లీటర్లు పెట్రోల్ కొనుక్కొని దానిలో పోసి, లీటర్కి 30 కిలోమీటర్లు వచ్చేలా బండ్లు నడిపి, పాపం పేదవాళ్ళు కదండి. <laughs> లోకం ఇలాగే ఉంటుందండి. మన బంధువులు కూడా ఇలాగే ఉంటారండి. అంటే ఇప్పుడు ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ ఉంటే ఆ రాష్ట్రంలో జనాలందరూ ఆ, ఆ చీఫ్ మినిస్టర్కి బంధువులు. ఎందుకంటే వాడిచ్చే డబ్బుతో బతకడానికి ట్రై చేస్తారు. ఆ చీఫ్ మినిస్టర్ ఒకవేళ నేను ఇలేను అన్నాడు అనుకో, ఆ చీఫ్ మినిస్టర్ ఏమన్నా పట్టించుకోరండి. వాడిని తీసేసి వచ్చే వచ్చే ఎలక్షన్స్లో వేరే వాడిని చీఫ్ మినిస్టర్గా పెట్టుకుంటారు. ఎందుకంటే వాడు ఇలేదు మాకు. ఇక్కడ మనకి కచ్చిగా చెప్పాలి అంటే ఇది ఇలాగే ఉంటుందండి. మన చుట్టుపక్కల ఉన్న జనాలందరూ మనం ఇస్తూ ఉంటేనే సంతోషపడతారు. అది చీఫ్ మినిస్టర్కైనా, ప్రైమ్ మినిస్టర్కైనా, ఇంట్లో ఫ్యామిలీ హెడ్కైనా, ఎవరికైనా. అసలు బంధుత్వం అంటేనే అలాగే ఉంటుందండి. సంబంధం అంటేనే ఇచ్చిపుచ్చుకోవడాలు ఇలాగే ఉంటుంది. కానీ దీనిలో మోసాలు అందరూ చేస్తున్నారు. ఆ మోసాల నుంచి కొంచెం బయటపడితే అందరూ సంతోషంగా బతకవచ్చు. గృహస్థుగా అలాగే ఉండాలంతే. ఇప్పుడు ఇదే విషయాన్ని సన్యాసికి తీసుకెళ్తే సన్యాసికి కూడా అంతే కదండి. సన్యాసి విత్తం. ఇక్కడ మనకి విత్తం అంటే మనకి డబ్బులు, ధనము, బంగారము. ఓకే. సన్యాసికి ముఖ్యమైన విషయం ఏదనంటే తపస్సు అండి. ఆడు తపస్సు చేయాలి. ఆడు తపశ్శక్తి సంపాదించి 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 వాడి దగ్గర తపశ్శక్తి ఎక్కువైందంటే చుట్టూ జనాలు ఎక్కువైతారండి. మనకి గౌతమ్ మహర్షి తపస్సు ఎక్కువైంది. ఏదో జనాలు సక్రమంగా బతకలేదు కాబట్టి అనావృష్టి వచ్చింది. ఈయన తపస్సు ఎక్కువైంది. ఈయన అడిగాడు. ఈయన అడిగితే నువ్వు ఇక్కడ ఒక అర్ధ అడుగు నువ్వు లోపలికి, ఒక అడుగు లోపలికి లోడు, నీకు నీళ్ళు వస్తుంది, నీకు ఎంత కావాలంటే అంత నీళ్ళు నువ్వు పట్టుకెళ్ళేంత వరకు దీనిలో ఇంత హైట్లో నీళ్ళు ఉంటాయని వరం ఇచ్చారు ఆయనకి. ఇప్పుడు ఆయనకి నీళ్ళు రావడం మొదలైంది. ఆయనకు నీళ్ళు విత్తం. ఆయన నీళ్ళు సంపాదించిన నోళ్ళు చుట్టుపక్కల బంధువులు కానోళ్ళందరూ వచ్చి, "మా నాన్న వాళ్ళ చిన్నాన్న వాళ్ళ పెదనాన్న వాళ్ళ మేనత్త వాళ్ళ అక్క కొడుకు నువ్వు, మనం మనం బంధువులం" అని ఈయన మీద పడి తిన్నారండి. ఈయన మీద పడి తిన్నారు. అది అలాగే ఉంటుంది. ఆయన వీళ్ళు పడి తిన్నారని ఆయన బాధపడలేదు, మనం బాధపడుతున్నాం. ఎందుకంటే వాళ్ళందరూ పాపం వైట్ రేషన్ కార్డు పెట్టుకొని 30 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే డుగుడుగు బండ్లు 3 లక్షలు 4 లక్షలు పెట్టి కొని పాపం మెయింటైన్ చేస్తున్నారు. లాంటి వాళ్ళందరూ అక్కడ బతికారండి.
సో ఎప్పుడైతే అలాంటిది వదిలేసి ఆ తపస్సు ఆ శక్తిని వదిలేసి జ్ఞానం వైపు ప్రయాణం మొదలు పెడదామని ఎప్పుడైతే ఒక సాధకుడు అనుకుంటాడో, వాడు పక్కన వాళ్ళకి జ్ఞానబోధ చేయడం ఆపేసి వాడి జీవితాన్ని వాడు ఉద్ధరించుకోవడానికి వాడు తపస్సు మీద ఎక్కువ ధ్యాస పెడతాడు. ఎందుకునంటే శరీరం పడిపోతే మళ్ళీ తపస్సు చేయలేరు. ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. జీవుడు శరీరం ఉన్నంత వరకు తపస్సు చేయగలడే కానీ ఈ శరీరం పోయిన తర్వాత వాడు తపస్సు చేయలేడు. కాబట్టి సన్యాసి, నువ్వు జాగ్రత్త పడు. నీ చుట్టుపక్కల జనాలు చేరినారు అనేసి నువ్వేందో నేను అలాంటివి మాయలు చేస్తే ఇలాంటి ఏదో సిద్ధులు వస్తాయండి. సిద్ధులు ఖచ్చితంగా వస్తాయి తపస్సు చేసేవాడికి. ఆయన ఎవరు పుట్టపర్తిలో ఆయన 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 సిద్ధి సంపాదించాడు. నాకు మా చిన్న చిన్న ఊర్లలో ఇలాంటి సిద్ధులు ఉన్నవాళ్ళు నాకే దాదాపుగా 10-12 మంది పరిచయం ఉన్నారండి. అలా అరచేతులు అలా చేయి ముందరకంటే అరచేతిలో విభూతి పుట్టుకొస్తుంది, తిరుమల లడ్డు పుట్టుకొస్తుంది, పాలు పుట్టుకొస్తాయి, గంగాజలం పుట్టుకొస్తుంది. అయ్యా వేరే ఏదో సినిమాలో చూపించినట్లు స్క్రీన్ ఆఫ్ చేసి ఆన్ చేసి అలా ఏం కాదు. కళ్ళతో చూస్తుండగా చేతిలో పుడుతుంది. అది నేను చూసాను. నాకు తెలిసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు దాదాపుగా 10-15 మంది ఉన్నారు నా చుట్టుపక్కల. అలాగే ఉండిపోయామనుకోండి, నువ్వు తీసిన నాళ్ళు నీ చుట్టూ జనాలు చేరతారు బా. ఏనాడైతే నువ్వు తీయడం ఆపేస్తావో, ఏ శరీరం ముసలిదైపోతుంది, ఇంక నేను జ్ఞానం వైపు ప్రయాణం చేయాలని నువ్వు అనుకుంటే నిన్ను అడిగే వాళ్ళు ఉండరు. ఇన్నాళ్ళు నీ చుట్టూ చేరి భజన చేసిన వాళ్ళు అందరూ నీకు దూరం అయిపోతారు అని సన్యాసులకి కూడా జగద్గురువులు మార్గదర్శనం చేస్తున్నారు. ఇది అన్నిటికంటే అల్టిమేట్ స్టేట్మెంట్ అండి. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయో దేహాపాయే భార్యాభిభ్యతి తస్మిన్ కాయే. ఎందుకంటే మనం గాలి పీల్చొచ్చు, మనం గాలి వదలొచ్చు, మనం చాలా అనుకుంటాం మన కంట్రోల్లో ఉందని. మన కంట్రోల్లో ఏదో ఉండదు. గాలి అది తిరగాలనుకుంటుంది కాబట్టి అది లోపలికి పోతుంది, అది బయటికి రావాలనుకుంటుంది కాబట్టి అది బయటికి రాగలుగుతుంది. గాలి తన ఇష్టానుసారం లోపలికి వెళ్ళి బయటకు వస్తుంటే మనము అబ్బో మేముగాంగా గాలి పీల్చుకుని మనం ఇంకా ఆ స్థాయికి ఎదగలేదండి. ఎందుకనంటే గాలి పీల్చుకొని దాన్ని కుంభించి అంటే హోల్డ్ చేసి పెట్టి ఎంతసేపు ఉండగలరండి? ఒక నిమిషం. <laughs> చచ్చూరుకుంటారు, ఒక నిమిషం ఉండలేరు. ఎందుకంటే బలంగా గాలి లోపలికి పోతుందండి, లోపల ఉన్న గాలి బలంగా బయటకు వస్తుంది లోపలికి పీల్చి వదిలేస్తే. ఎందుకంటే మనకు ఆ సాధనలో అవన్నీ మనకేం లేవు. ఏదో ఎవరో చెప్పారు, రకరకాల కౌంట్లు చెప్తారు. 8-4-8 అంట, అంటే 8 సెకండ్స్ పీల్చుకోవాలంట, 4 సెకండ్స్ హోల్డ్ చేయాలంట, మళ్ళీ 8 సెకండ్స్ వదలాలంట, లేకపోతే 4 సెకండ్స్ పీల్చుకోవాలంట, 8 సెకండ్స్ హోల్డ్, 8 సెకండ్స్ హోల్డ్ చేయాలా? చేస్తే చేస్తే ఏమవుతుంది అంటే 8 సెకండ్స్ తర్వాత గాలి బయటకు వస్తుంది, అంతకంటే ఇంకేం కాదు. గాలి వదిలేసి బాహ్య కుంభకం ఇది చేసిన వాళ్ళు దండిగా ఉన్నారండి. ఎందుకనంటే మనకి ధ్రువుడు అలా గాలి పీల్చుకుని మహావిష్ణువు సౌందర్యాన్ని మనసులో ముద్రేసుకొని చూస్తూ గాలి వదలడం మర్చిపోయి 15 రోజులు ఉండిపోయాడు. మహావిష్ణువు సౌందర్యాన్ని చూస్తూ గాలి పీల్చుకొని వదలడం మర్చిపోయిన వాడు ధ్రువుడు. మీరు ఓ 15 రోజులు గాలి పీల్చుకొని వదలకుండా లోపల పెట్టుకొని మీరు ఎవరైనా తలుచుకుంటూ చూస్తాం. మీకు డబ్బు అంటే ఇష్టమైతే డబ్బును తలుచుకో, ఓ 10 రోజులు గాలి వదలొద్దు. అందుకే వాడు ధ్రువుడైనాడు. మనం ఇక్కడ కూర్చొని చప్పట్లు కొట్టుకుంటున్నాం జనాల్ని చూసి. అది మన జీవితాలండి. సో అలా గాలి మనం పీల్చి వదిలి ఏం లేదండి, గాలికి ఇష్టం ఉంది కాబట్టి దాని ఇష్టానుసారం అది లోపలికి పోతుంది. నువ్వు హోల్డ్ చెయ్యి, అర్ధ నిమిషం హోల్డ్ చేయి, లోపల ఉండే గాలి తన్నుకొని బయటకు వస్తుంది. నువ్వు చెప్పినా విందో. గాలి బయటకు వదిలిన తర్వాత హోల్డ్ చెయ్యి, తన్నుకొని గాలి లోపలికి పోతుంది, లేకపోతే చచ్చిపోతానేమో అని భయం వేస్తుంది, నిజంగా భయం వేస్తుంది. అలా గాలి వస్తూ పోతున్నంత వరకు ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఏం బాగున్నావా, ఏం బాగున్నావా అని అడుగుతారు. అంటే గాలి వచ్చి పోతుంటే నిన్ను అడుగుతారు నువ్వు బాగున్నావా అని. గతవతి వాయో దేహాపాయ అంటే ఒకసారి లోపలికి పోయిన గాలి బయటికి రాలేదనుకో, లేదా ఒక్కసారి నువ్వు ఊపిరి వదిలిన తర్వాత నువ్వు ఊపిరి పీల్చుకోలేదు అనుకో, అంటే గాలి లోపలికి పోవడానికి ఇష్టపడలేదు కాబట్టి అది లోపలికి పోలేదు. అన్ని సంవత్సరాలు అబ్బా మా ఆయన ఎంత మంచోడో అంటే ఇది మగవాళ్ళకి ఇస్తున్న గైడెన్స్ అండి, ఆడవాళ్ళకి గైడెన్స్ అవసరం లేదు. చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఆడవాళ్ళు అన్నీ నేర్చేసుకుంటారు, వాళ్ళకి సహజంగా అన్నీ వచ్చేస్తాయి. సో మా ఆయన ఎంత బాగా అందంగా ఉన్నాడో, మా ఆయన ఎంత బలవంతుడో, ఇన్ని ఆలోచిస్తున్న భార్య కూడా ఒక్కసారి నీ శరీరంలోంచి గాలి బయటికి పోతే భయపడుతుంది. ఎవరిని? ఆ శరీరాన్ని చూసే. తస్మిన్ కాయే.
నేను చాలాసార్లు చూశానండి ఇది. చాలామంది జనాలు దూరం దారిలో పోతుంటే ఆ కుక్క ఏ బల్లారినో గుద్దుకొని కుక్క పడిపోయి ఉంటుంది. దాని శవాన్ని చూస్తారు, అలా నడుచుకుంటూ పోతారు, మళ్ళీ నడుచుకుంటూ వస్తుందాన్ని చూస్తారు, బండిలో పోతా. ఆ కుక్క శవాన్ని చూస్తే ఎవరికి భయం లేదండి. ఎలకలు చచ్చిపోయి పడి ఉంటాయి. చచ్చిపోయిన ఎలకను చూస్తే కూడా ఎవరికి భయం లేదు. చచ్చిపోయిన మనిషి శవాన్ని చూస్తేనే భయం వేస్తుందండి. అది ఎందుకో మరి. అందరి బతుకులు అంతే. ఇంట్లో వాళ్ళకు కూడా భయం వేస్తుంది, బాగా తెలిసిన వాళ్ళకు కూడా భయం వేస్తుంది. అంటే మనం కూడా అలాంటి వాళ్ళే కదా, అంటే మనం కూడా చచ్చిపోతామేమో అని ఒక భయం వేస్తుందండి. అలా ఉంటుంది జీవితము. ఎలా ఉంటుంది అంటే ఇలా చాలా టెంపరరీ. తామరాకు మీద నీటి బొట్టు లాంటిది జీవితం. అది బాగా గుర్తుపెట్టుకోండి. అంతేగాని తామరాకు మీద నీటి బొట్టులా బతుకు మన తలకాయలు, మనం ఏం అలా బతికే పని లేదు. మన బతుకులు ఎలాగో అలాగే ఉన్నాయండి. ఇది అర్థం చేసుకుంటే ఓహో ఇన్ని విషయాలు ఉన్నాయా, ఓ మన జీవితం ఇంత టెంపరరీ, ఏదో డబ్బు సంపాదించినంతకాలం చుట్టూ జనాలు ఉంటారు, లేకపోతే ఉండరు. సరే డబ్బులు పక్కకు పెడదాం, అసలు గాలి పీల్చి వదులుతా ఉంటే అసలు గాలి మన కంట్రోల్లో ఉందా? దీన్ని పీల్చి వదులుతా ఉంటే భార్య ఓకే చాలా సంతోషం. ఒకసారి గాలి పీల్చిన గాలి వదలకపోతే, వదిలిన గాలి పీల్చకపోతే మా ఆయన అంత బంగారము. ఆయన్ని పక్కన పడుకొని కౌగిలించుకొని పక్కన పడుకొని భర్తని చూస్తూ మురిసిపోయే భార్య కూడా ఈ శరీరాన్ని చూస్తే భయపడుతుంది. ఇన్ని విషయాలు తెలిసాయి కాబట్టి ఇంకా డ్రుక్కుణకరణే దేనికి? కాస్త నిన్ను నువ్వు అర్థం చేసుకుని నువ్వు ఒక మనిషివి, మనిషిలా బతకడానికి ప్రయత్నం చెయ్యి, మనసు లాగినట్లంతా పరిగెత్తొద్దు అని జగద్గురువులు మనకి గైడెన్స్ ఇస్తున్నారండి. మిగిలిన విషయాలు నెక్స్ట్ వీడియోలో చూస్తాం.